Hi friends, welcome to back my channel Bhagirathi Real Vlogs. మొన్న భీమునిపట్నం వెళ్ళేటప్పుడు మీకు ఒక వీడియో పెట్టాను. దాని తర్వాత అక్కడ నుండి మేము అమ్మవారి నూకాల అమ్మవారి దర్శనం కోసం వెళ్ళాము. కానీ క్షమించగలరు, అక్కడ వీడియోలు తీయొద్దని చెప్పారన్నమాట, ఒక నియమం. అందుకోసం అక్కడ వీడియో తీయలేదు. బయట జాతర అంతా తీశాను. మా చిన్నతనంలో వెళ్ళేటప్పుడు రోడ్డు ప్రక్కనే అమ్ముకున్న ఈ సామాన్లు, ప్లాస్టిక్ సామాన్లు, అవి బొమ్మలు ఇవన్నీ కవర్ చేశాను. కానీ అమ్మవారికి గుడి బయట నుంచి తీ తీయాలన్నా అప్పటికే లైటింగ్స్ అన్నీ ఇప్పేస్తున్నారు అన్నమాట. అంత కొంచెం అంత డీసెంట్గా కనబడలేదు బ్యాక్ సైడ్, అందుకోసమే తీయడం అవ్వలేదు. వెళ్ళేటప్పుడు ఈ బీచ్ అది తీసామన్నమాట, కొంచెం చూడగలరు. అలా మీరు ఎప్పుడైనా బీచ్ రోడ్లు వెళ్తే భీమునిపట్నం చాలా బాగుంటుంది, మీరు కూడా వెళ్ళండి. మీ అంతా తీసుకొని వచ్చామన్నమాట. రోడ్లో చాలా హాయిగా ఉంది. ఎండ అయినప్పటికి కూడా ఎండ అనిపించలేదు. సాయంత్రం వచ్చాక తెలిసింది ఎండలో తిరిగామని. అంత చక్కగా ఉంది బీచ్ రోడ్లో ప్రయాణం. కారులో కంటే స్కూటర్లోనే బాగుంటుంది. కారులో అయితే ఏసీ ఉంటుంది కాబట్టి మనకంత బయట వాతావరణం మనకి ఎంజాయ్ చేయలేము. చాలా చక్కగా ఉంది, మీరు కూడా చూడండి. ఇదిగో జాతర. ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం చిన్నతనంలో ఈ షాపులు, ఈ రోడ్డు పక్క దుకాణాలు అవి చూసామన్నమాట. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలకి మా మిస్సెస్ నేను ఇదిగో తను ఏదో కొంటుంది అక్కడ. ఆ పాత జ్ఞాపకాలన్నీ ఈ షాపులు చూసాక మాకు జ్ఞాపకం వచ్చాయన్నమాట. చాలా ఎంజాయ్ చేసాం. నెక్స్ట్ టైం మాత్రం నరసింహస్వామి దర్శనం ఆయన కృప చేస్తే దర్శనం చేసుకొని అక్కడ వీడియో మీకు పెడతాం. కొండ ఎక్కడం అంతాను చాలా చక్కగా ఉంటుంది. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. అమ్మవారి పండుగ సందర్భంగా ఎంతో పేద ప్రజలు లబ్ధి పొందుతున్నారు ఈ చిన్న చిన్న సామాన్లు అవి అమ్ముకొని. అదే రకంగా అమ్మవారి కృపే.
కాకపోతే పూర్వం ఈ లక్కీ నెంబర్లు అని అవన్నీ ఇవన్నీ ఉండేవి, జల్దీ ఫైవ్ అంటారు, అటువంటివన్నీ ఉండి ఇప్పుడు అవన్నీ బ్యాన్ చేశారు కాబట్టి లేదు. అప్పుడు ఇంకా చక్కగా ఉండేది. అటువంటి ఇంకా టైము మరి లేదు, చూడడానికి మాత్రం మరి అవ్వదు. ఆ రోజులు ఇంకా చక్కగా ఉండేవి. ఇది పండగ మూడో రోజు వెళ్ళాం కాబట్టి జనాలు తగ్గిపోయారు. ఆ క్రౌడ్ ఉండేటప్పుడు వెళ్తే మనం వెళ్ళలేము, చాలా కష్టం అని చెప్పేసి అప్పుడు వెళ్ళలేదు మేము. ఇదిగో చూడండి, కొంచెం ఇదంతా కవర్ చేయడానికి ట్రై చేశాను అనమాట, ఇంకేం లేదు. మరిన్ని ఇటువంటి వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. మీ సపోర్ట్ మాకు ఇస్తే ఆ ఇంట్రెస్ట్తో ఇంకా మేము వీడియోలు తీసి మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. భీమునిపట్నం మాత్రం మీరు ఎక్కడున్నా ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో నరసింహస్వామి కొండకెళ్ళి వీడియో తీస్తాం. తర్వాత సింహాచలం కూడా ప్లాన్ ఉంది, సింహాచలం కూడా వెళ్ళాలి. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి కొత్త వీడియో అప్డేట్ మీకు వస్తుంది నోటిఫికేషన్ రూపంలో, అది కూడా చేసుకోండి దయచేసి. ఇప్పటికి ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Thank you, thank you very much. Bye, see you again. Thank you.